ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. అందరికీ నమస్కారం. భోగభాగ్యాలను కలిగించేటువంటి bhogi పండగ, సమస్తమైనటువంటి పుణ్య యోగాన్ని కలిగించేటువంటిది, మన జీవన చైతన్యాన్ని పొందుకునేది మకర సంక్రమణ Sankranthi. అలాగే పశువృద్ధి, గోదేవత అనుగ్రహాన్ని పొందుకునేది, సమస్తమైనటువంటి రైతుల క్షేమాన్ని కోరుకునేటువంటి పండుగ kanuma పండుగ. ఈ మూడు పండుగల విశిష్టత గురించి మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. అంటే మకర Sankranthi పండుగ అనేది శాస్త్రీయమైనది, నిత్యనూతనమైనది, సనాతన ధర్మానికి ప్రతీకగా చెప్పబడుతోంది. ఖగోళ శాస్త్రాన్ని అవపాసన పట్టినటువంటి ఒక అద్భుతమైనటువంటి పండగ. అంటే మ్యాథమెటికల్ ఇన్ఫర్మేషన్, అల్గారిథం, అలాగే మనకి ఖగోళం నుంచి సూర్యుని యొక్క నిర్దిష్ట ప్రయాణ ప్రమాణాల్ని చూపించగలిగేది ఇక వైజ్ఞానిక బద్ధమైనది ఈ మకర Sankranthi పుణ్య పండగ. ఇక ముందుగా మనం bhogi పండుగ గురించి చెప్పుకుందాం. అసలు bhogi అంటే ఏమిటి అంటే భగవంతుణ్ణి మనం చేరుకోవడం. అదేమిటండి భగవంతుని చేరుకోవడం అంటే మనం శరీరాన్ని చాలించడమా? కాదండి. భగవంతునితో ఎంతటి అనుబంధాన్ని పొందుకోగలిగితే, ఆ భగవంతుని మనం ఎంత సేవించగలిగితే అదే భోగం, అదే భాగ్యం. భగవంతుని ఇచ్చినటువంటి ప్రసాదమే భాగ్యాన్ని పొందుకుంటాం. కాబట్టి మీరందరూ కూడా bhogi పండగ రోజున నాలుగు పనులు తప్పకుండా చేయాలి. తప్పనిసరి మీరు నాలుగు పనులు చేసుకునేటువంటి ప్రయత్నాన్ని చేయాలి. ఒకటి, పొద్దున్నే నిద్రలేచి కాలకృత్యాలు నెరవేర్చుకొని bhogi మంటలు వేసుకోవాలి. ఈ bhogi మంటలలో ప్లాస్టిక్వి, తుమ్మ కర్రలు, పిచ్చి కర్రలు వేసి ఏదో మంట పెట్టాము అని చెప్పేసి కిరోసిన్ పోసి పెట్రోల్ పోసి మంట పెట్టకండి. కర్పూరం వేసి ఆవు నెయ్యి కానీ మంచి నెయ్యి కానీ వేసి ఆ నెయ్యితో మన ఇంట్లో ఉన్నటువంటి సమస్త దరిద్రాలు పోగొట్టుకోవడానికి ఇంట్లో ఉన్నటువంటి విరిగిపోయినటువంటి మంచముఖాలు కానీ, కుర్చీలు కానివ్వండి, ఏదైనా పనికినటువంటి కర్రలు కానీ, లేదా గో పేడుకలు కానీ, అంటే ఆవు పిడకలు కానివ్వండి, లేదా మనము తయారైనటువంటి గొబ్బెమ్మలు కానీ, అలాగే మన ఇంటి బయట ఉన్నటువంటి మంచి కర్రలు ఏవైనా సరే సమిధలు లాంటివి పెట్టి bhogi మంటలు వేసుకోవాలి. ఈ bhogi మంటలు అంటే ఏమిటి? సమస్తమైనటువంటి దరిద్ర దేవత యొక్క ప్రభావాన్ని తొలగించుకొని అనుకూలమైన మహాలక్ష్మి అనుకూలతని, ఆనందాన్ని పొందుకోవడమే భోగభాగ్యం. కాబట్టి పొద్దున్నే మనము ఈ bhogi మంటలు వేసుకోవాలి. మరి స్వామి ఇందులో అంటే ఓకే రైట్, bhogi మంటలు వేసుకోమన్నారు, ఏదో పండగ అని చెప్పారు, చేసుకున్నాం. ఇందులో వైజ్ఞానికం ఏముందండి? ప్రశ్న రావాలి కదా మీకు కూడా. ఇవాళ రేపు ప్రూఫ్ కావాలి, all the people want to proofs. ఇందులో వైజ్ఞానికం ఏముంది అంటే మనము హోమాలు చేస్తుంటాం కదా, ప్రతి ఇళ్లలో యజ్ఞాలు యజ్ఞాలు హోమాలు చేస్తుంటాం కదా. అది మన జన్మజాతకం కోసమో లోకళ్యాణం కోసమో చండీ హోమాలు, గుళ్ళలో హోమాలు చేస్తూ ఉంటారు. ఇక్కడ బ్రాహ్మణ అవసరం లేకుండా, ఎటువంటి బ్రాహ్మణ అవసరం లేకుండా హాయిగా ప్రతి ఇంట్లో కులానికి మతానికి అతీతంగా ప్రతి ఇంటి ముందు కూడా ఆ కర్రల్ని ఏర్పాటు చేసుకొని అందులో ఆవు నెయ్యి వేసి కర్పూరం వేసి వెలిగినటువంటి ఈ యొక్క ఆ bhogi మంటలకే శాస్త్రీయమైనటువంటి పద్ధతి రాబోయేటువంటి వేసవి కాలానికి ప్రతీకగా మన శరీరాన్ని మలుచుకోవడము, ఉధృతమవుతున్నటువంటి చలిని, అంటే ఈ కాలంలో మంచు కురిసే చలి అంటారు. ఈ మంచు కురిసే చలిలో మన శరీరం కాస్త ముద్దుబారుతుంటుంది. ఈ శరీరతత్వాన్ని రాబోయే ఎండాకాలానికి, జరుగుతున్నటువంటి చలికాలానికి రెండింటికి సమతుల్యం చేయడానికి ఈ యొక్క bhogi మంటల దగ్గర మనం కూర్చోవాలి అరగంట పావు గంట సేపు. ఇది శారీరకమైనటువంటి వైజ్ఞానం. రెండవది అతి ముఖ్యమైనది, ఇటువంటి హోమ ధూమం వల్ల, అంటే ఆవు నెయ్యితో చేసినటువంటి హోమ ధూమము, మంచి కర్రలతో చేసినటువంటి యొక్క ఈ పొగ, ఇదంతా కూడా ఆకాశం వైపు వెళ్ళి పొల్యూషన్ అంటే అనవసరమైనటువంటి పొగనంతా కూడా నాశనం చేసి మంచి పొగగా మారి ఈ వచ్చేటువంటి వేసవి కాలంలో వచ్చినటువంటి ఎండ వేడి వల్ల స్వీకరించినటువంటి నీళ్ళని మేఘ ఆడంబరంగా మార్చి, అంటే మేఘానికి తయారు చేసి రాబోయేటువంటి జూన్ మాసంలో మనకి అనేకమైనటువంటి మంచి వర్షాలని కలిగిస్తుంది. అనేకమైన మంచి వర్షాలను కలిగిస్తుంది. ఆ వర్షం వల్ల మనకి పంటలు సమృద్ధిగా పండుతాయి. ఎక్కడెక్కడ వర్షం కురవాలో ఆ మేఘ మేఘనాథుడికి తెలుసు, ఆ మేఘ మేఘుడికి బాగా తెలుసు. ఆ మేఘం అనేది అలా ప్రయాణం చేస్తూ ఎక్కడెక్కడెక్కడ వర్షాలని కలిగిస్తూ ఆ కురిపిస్తూ మనకి మంచి అన్నాన్ని ఇస్తుంది. ఇది bhogi మంటల యొక్క వైజ్ఞానికమైనటువంటి పద్ధతి, రాబోయే కాలానికి సూచించబడేటువంటిది. కాబట్టి bhogi మంటలు వేసుకోవాలి. అలాగే ఈ bhogi పండుగ రోజునే మనకి ఇంటి ముందు రంగవల్లికలేసి మనము మనకి ఈ యొక్క గొబ్బెమ్మలు పెడతారు. ఆవు పిడకలతో గొబ్బెమ్మలు పెట్టాలి, ఆవు పేడతో కలాపి చల్లాలి. మనకి ఈ మధ్య మన దౌర్భాగ్యము పల్లెటూళ్ళల్లో కూడా ఈ ఆవు పేడ లాంటి రంగులు వచ్చేసి నీళ్ళలో కలిపి ఆవు పేడలాగా చల్లిపి చల్లి దానికి ముగ్గులు వేస్తున్నారు. ఆ దరిద్రాన్ని వదిలేయండి. అటువంటి ఆర్టిఫిషియల్ రంగులతో ఆవు పేడలాగా చిలకండి. ఆ నిజమైనటువంటి ఆవు పేడ లేకపోతే గేదె పేడ శుభ్రంగా నీళ్ళలో కలిపి శుభ్రంగా అలకండి. వాటి వల్ల మాత్రం ఇంట్లో బ్యాక్టీరియా అనేది మనకి నశిస్తుంది, అంటే చెడు బ్యాక్టీరియా నశిస్తుంది. అందుకే ఆవు పేడని పా పాడమని చెప్పారు. గొబ్బెమ్మల వల్ల ఇంటికి పాజిటివ్ ఎనర్జీ కలుగుతుంది. గొబ్బెమ్మల్ని ఎలా తయారు చేస్తాం? చిచ్చుబుడిలాగా తయారు చేస్తాం, అంటే ఒక రకమైన పిరమిడ్ లాగా ఉంటుంది అది. దానివల్ల ఇంటికి శక్తి కలుగుతుంది, ఇంటి నెగిటివ్ ఎనర్జీని తీసివేస్తుంది. కాబట్టి ఆ యొక్క గొబ్బెమ్మలు పుష్పం పెట్టి ఆ యొక్క గొబ్బెమ్మల ఇంటి ముందర విగ్రహంలాగా పెట్టాలి. అది మనకి సంప్రదాయబద్ధమైనది. అలాగే మనకి ఈ రోజున వస్తున్నటువంటి గంగిరెద్దుల వాళ్ళకి ఎద్దుల్ని తీసుకొని ఆవులు తీసుకొని గగ్గిరింద్ర వాళ్ళు వస్తారు, హరిదాస్ వస్తాడు. వీళ్ళందరికీ కూడా బియ్యము, వస్త్రములు, ధనము దానంగా ఇవ్వండి, కానుకగా ఇవ్వండి. ఇది వాళ్ళ యొక్క హరినామస్మరణ చేస్తూ సన్నాయి మేళాపనతో వాయిస్తూ వాళ్ళందరూ కూడా ఈ Sankranthi తిరిగినటువంటి వ్యక్తులకి మనం ఇచ్చే పదార్థాలు వాళ్ళ కుటుంబంలో కడుపు నింపే ప్రయత్నం చేస్తుంది. ఇది పరోపకారార్థం ఇదం శరీరం అనేటువంటి భావనని కలిగిస్తుంది నా bhogi పండుగ. ఏ ధర్మంలో లేనటువంటిది సనాతన ధర్మంలో మాత్రమే ఉన్నటువంటి పండగ విశిష్టత ఇటువంటి తత్వాన్ని బోధిస్తుంది. పరోపకారం, అందరికీ సేవ చేయమని చెప్పే తత్వం, ఆరోగ్యాన్ని ప్రసాదించుకునేది. bhogi మంటల వల్ల ఆరోగ్యాన్ని సమతుల్యత చేసుకోవాల్సింది. కాబట్టి ఈ పండుగ చేసుకొని సాయంకాలం శుభ్రంగా స్నానాలు చేసి భగవన్నామస్మరణ చేసుకుంటూ గోదాదేవి కళ్యాణాన్ని చేయించి గోదాదేవి అనుగ్రహాన్ని పొందుకొని అక్కడ అమ్మవారి యొక్క పూజ చేస్తూ రంగనాథ గోదాదేవి స్వామి యొక్క ఆ కళ్యాణాన్ని చేయించుకొని ఆ అక్షతలు శిరస్సులో వేసుకొని హాయిగా సాయంత్ర సమయంలో మన ఇంట్లో చిన్న పిల్లలకి bhogi పళ్ళు పోయాలి. రేగు పళ్ళని, అలాగే తెల్ల నువ్వులు, చిల్లర కాయిన్స్, బియ్యము ఇవన్నీ కలిపి ఆ యొక్క చిన్న పిల్లల మీద తొమ్మిది సంవత్సరాలు ఉన్నటువంటి పిల్లల మీద ఈ భోగ ఈ భోగభాగ్యాలు పొందడానికి, సమస్తమైనటువంటి ఆరోగ్య ప్రాప్తి కొరకు, పిల్లలు ఉన్నటువంటి మెదడు సంబంధించినటువంటి రోగనాశనానికి, శరీర సమతుల్యతకి, ఆరోగ్య ప్రాప్తికి, బుద్ధి వికాసానికి, విద్యా ప్రాప్తికి మనం తప్పకుండా ఈ bhogi పళ్ళు పిల్లలకు పోయాలి. పిల్లలకి బదరీనారాయణుడి యొక్క అనుగ్రహాన్ని కలిగింపజేయాలి. ఇలా ఈ కార్యక్రమాలు bhogi పండుగ పూర్తి చేసుకొని మర్నాడు వచ్చేటువంటి మకర సంక్రమణ పుణ్యకాలం, మకర Sankranthi రోజునే, అంటే మకర రాశిలోకి సూర్యుడు సంక్రమించడమే Sankranthi. మనకి కాలం ఇక్కడ రెండు భాగాలుగా విడిపోతుంది. సూర్యుడి యొక్క తిరగడం అనేది కాస్త ఉత్తరం వైపు తిరుగుతూ ఉంటుంది. మన వరకు దక్షిణం వైపు తిరిగినటువంటి ఆ భూమి ఉత్తరం వైపు తిరగడం ఆరంభిస్తుంది. భూమి ఏం తిరగదండి, కేవలం ఈ గ్రహాలు ఏం తిరగమండి, కేవలం భూమి తిరగడం వల్లనే ఆ ఉత్తరాభిముఖంగా, అంటే ఉత్తరముఖంగా తిరిగినటువంటి భూమి కాస్త దక్షిణావర్తంగా తిరిగేటువంటి ప్రయత్నం జరుగుతోంది. కాబట్టి తప్పకుండా మనకి ఆ యొక్క ఉత్తరాయణ పుణ్యకాలానికి సూర్యుడి కొంత వంగి తిరగడం వల్ల ఉత్తరాయణ పుణ్యకాలం ఏర్పడుతుంది. ఈ ఉత్తరాయణ పుణ్యకాలం కొరకే ఈ రెండు ఆయనాల్ని విభజించినటువంటి కాలం కనుకనే మకర సంక్రమణలో రవి ప్రవేశించగానే భానుడి పూజలు చేసుకోవాలి, సూర్యుడు భగవానికి నమస్కారం చేసుకోవాలి, పుణ్యనది స్నానాలు ఆచరించాలి, పుష్కర స్నానం ఆచరించాలి. ఈ సంవత్సరంలో మన అదృష్టం కొద్దీ మనకి కుంభమేళా ప్రారంభమైంది. హరిద్వార్, ఉజ్జయిని, ప్రయాగరాజులలో అటువంటి ప్రాంతంలో అమృత బిందువులు పడినటువంటి చోటు కాబట్టి అక్కడక్కడ కూడా వెళ్ళి మనం స్నానం ఆచరించి మనం ఆనందమయ జీవనాన్ని పొందుకోవాలి. పులోమంటూ మనం తిరుపతి టికెట్ కోసం మనకి అందరు కూడా ఎగబడ్డట్టుగా ఎగబడకుండా ప్రశాంతంగా వెళ్ళే ప్రయత్నం, మనుషుల్లాగా ప్రవర్తిద్దాం. మనం పశువులను లైన్లో వెళ్తున్నాయి, మనుషుల్లాగా ప్రవర్తించకుండా మనం మనమే తప్పుడు పనులు చేస్తూ ప్రభుత్వం మీద ఇంకొకళ్ళ మీద మనము నిందలు వేసేటువంటి తప్పుని మనం చెయ్యకూడదు.
మనము భగవంతుని చూడ భగవంతుని వెళ్ళమని చెప్పట్లా, భగవంతుని సందర్శించుకునే ప్రయత్నం చేద్దాం అన్న విషయాన్ని గుర్తించే ప్రయత్నం చేస్తూ ఈ ప్రయాగాన్ని ఇతరత్రా చోటికి వెళ్తున్న వాళ్ళు కూడా జాగ్రత్తగా వెళ్ళు. ఎక్కడో దగ్గర గబక్కన మునిగారా, వెంటనే వచ్చేసారా అంతవరకు తప్ప అటువంటి కాశీ విశ్వం దర్శనం చేసుకుందాం, ఉజ్జయిని మహంకాళ దర్శనం చేసుకుందాం అక్కర్లేదు. పుష్కర స్నానం మాత్రమే చేసుకొని ఆ ఇంటికి వచ్చేయండి. లేదా మన దగ్గర ఉన్నటువంటి ఈ యొక్క నదులలో, జీవనదులలో ఈ యొక్క మకర సంక్రమణ పుణ్యకాల స్నానం ఆచరించి అక్కడే పెద్దవారికి పితృదేవతలకి తిలతర్పణాలు, పిండ ప్రదానాలు చేసి దాన ధర్మాదులు, వస్త్రము, విసనకర్ర, బంగారము, అలాగే బియ్యము, ధాన్యము, చెరుకు గడలు, అలాగే తర్వాత మనకి నువ్వులు, ఇవన్నీ కూడా దానం ఇచ్చేసి వీళ్ళు అన్నీ ఉంటే అన్ని దానం చేయండి. ఏదన్నా ఒక్కటన్నా దానం చేసుకొని ఇంటికి వచ్చిన తర్వాత ఈ మకర Sankranthi రోజున మనము ఆవు పాలతో మనం పాయసం వండుకోవాలి. ఎక్కడ వండుకోవాలి? ఇంటి బయట, మన ఇంటి బయట అంటే గుమ్మానికి బయట సూర్యకాంతి పడుతున్న చోట హాయిగా మనం ఒక మంచి పొయ్యి ఏర్పాటు చేసుకొని దానిపైన కొత్త కుండను ఉంచి ఆ కుండలో బావి నీళ్లు పోసి ముందుగా బియ్యం, కొత్త బియ్యం వేసి బాగా ఉడికించిన తర్వాత అందులో ఆవు పాలు పోయాలి. ఆ తర్వాత మనం అన్నం ఉడికిన తర్వాత ఆవు పాలల్లో మనం బెల్లము, తా మనకి తెల్ల బెల్లం లాంటి దొరుకుతుంది, ఆ తెల్ల బెల్లాన్ని అందులో వేయాలి. వేసి చెరుకు గడతో మనము ఆ కుండలో అన్నాన్ని, పాయసాన్ని కలపాలి. మంచిగా యాలకులు, కాజు కిస్మిస్ అవి కూడా వేసుకోవచ్చు, దానికి ఎటువంటి ఇబ్బంది లేదు. వేసుకొని ఆ పాత్రలో సూర్యుడి యొక్క కాంతి పడుతుండాలి ఖచ్చితంగా మనకి. అది దివ్యమైనటువంటి అమృతతుల్యమైనటువంటి ప్రసాదం. ఆరోగ్యానికి, జఠరాగ్నికి, బుద్ధికి చాలా మంచి శుభాన్ని కలిగిస్తుంది. ఎక్కడైతే కాంతిమైనటువంటి భోజన పదార్థం తిన్నామో, అంటే సూర్యకాంతి పదార్థాన్ని తిన్నామో, మనలో కూడా చైతన్యవంతమైనటువంటి శుభయోగాలు కలుగుతాయి, ఆరోగ్యం బాగుంటుంది, ఆ ప్రసాదం అద్భుతంగా ఉంటుంది. తేనెలోకేటువంటి మంచి మృదుమధురంగా ఉంటుంది. అది అది హాయిగా ఆ యొక్క పాయసాన్ని ఇంటిల్లి పాది మన ఇంటి వాళ్ళు మాత్రం శుభ్రంగా తిని, అలాగే తెల్ల నూలుతో కూడినటువంటి నూల ఉండలు, బెల్లపు తెల్ల నూల ఉండలు, తెల్ల నూనెతో ఉన్నటువంటి కారపప్పాలు ఇవన్నీ చేసుకొని శుభ్రంగా తిని సాయంకాల సమయంలో మళ్ళీ మనము జూదం ఆడుకోవాలి. అయ్యో గురుగారు జూదం ఆడొచ్చండి అంటే తప్పకుండా జూదం ఆడాలి. జూదం ఆడడం అంటే కోళ్ల పందాలు చేసుకొని డబ్బులు కట్టి పెట్టుకోమని చెప్పాకండి. కేవలం ఇంటిల్లి పాది కూడా సరదాగా మనము జూదం ఆడేటువంటి ప్రయత్నం చేస్తూ ఎవరు గెలిచినా ఎవరు ఓడినా కుటుంబ సభ్యులందరం కూడా సమానమైనటువంటి భావనతో ఉండడానికి, ఓటమి గెలుపుల్ని మన పిల్లలకు చూపించడానికి ఈ యొక్క జూదం కూడా ఆడమని చెప్పారు. కాబట్టి జూదం ఆడుకొని ఆనందమయ జీవనాన్ని పొందుకోవాలి. మకర Sankranthi సాయంకాల సమయంలో హాయిగా సరదాగా పాటలు పాడుతూ ఆటలు ఆడుతూ ఆ Sankranthi పండుగ జరుపుకోవాలి. ఇక మూడవ రోజు kanuma పండుగ. ఈ kanuma పండుగ అనేది పశువుల పండుగ. ఇంట్లో ఉన్నటువంటి మేకలకి, అలాగే వృషభాలకి అంటే ఎద్దులకి, ఆవులకి పూజించేటువంటి విధానమే kanuma పండుగ. ఎందుకంటే రైతు ఎంతటి కష్టపడుతున్నాడో అంతకు రెండింతల కష్టం పశువులు పడతాయి. కాబట్టి ఆ పశువుల కష్టాన్ని తెలుసుకొని వాటికి పురుసూక్త విధానంగా, అలాగే లక్ష్మీ సూక్త విధానంగా రుద్ర నమక చమకాలతో ఆ ఎద్దుని, గోమాతని లక్ష్మీ పూజలతో ఆ పురుషోక్తంగా ఇద్దరిని పూజించి ఆ యొక్క ఆవు కొమ్ములకి అలాగే ఎద్దు కొమ్ములకి బంగారు తొడుగులు చేయించేసి గిట్టెలకి మంచి శుభ్రం చేసి స్నానం ఆచరింపజేసి వాటికి పసుపు పూసి అలంకారం చేసి పూలమాల వేసి వస్త్రాలు తొడిగి వాటికి ఇష్టమైనటువంటి పదార్థాలు నివేదన చేసి ఆ పశువుల్ని మనము kanuma పండుగ రోజున పూజ చేయాలి. గోమాతని బ్రహ్మాండంగా పూజించాలి. వాటికి ఇష్టమైన పదార్థాలు కడుపు నిండా పెట్టాలి బ్రహ్మాండంగా. వాటిని ఆడించాలి, వాటితో కాసేపు ముచ్చటించాలి, వాటిని ఆలింగనం చేసుకోవాలి. తద్వారా మనకి అనుకూలవంతమైనటువంటి ఆరోగ్య ప్రాప్తి, ఐశ్వర్యాన్ని, ఆనందాన్ని పొందుకోగలిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఇలా మూడు రోజుల పండుగని మహావైభవంగా జరుపుకునేటువంటి పండగ ఇట మన ప్రకృతికి, పితరులకి, భగవంతుని కళ్యాణానికి, మనటువంటి సస్యవృద్ధికి కారణమైనటువంటి పశువులకి, రైతు యొక్క క్షేమం కోరి చేసుకున్నటువంటి ముఖ్యమైనటువంటి అతి ప్రాచీనమైనటువంటి పండగ, పది మందికి ప్రయోజనాన్ని, ప్రశాంతతని, ఆనందాన్ని కలిగించేటువంటి పండగ ఈ యొక్క bhogi, మకర Sankranthi, kanuma పండుగ చెప్పబడింది. ఇంకా చాలామంది వచ్చేసి mukkanuma అని చెప్తారు. ఏదో ముక్క అంటే ఏదో మాంసం ముక్కలు తినాలి mukkanuma అని చెప్తున్నారు. అటువంటి పండగ లేదు. ముక్క kanuma అనేది లేదు. ఆ ముక్కలు లేవు, కనుమలు లేవు, mukkanuma అసలు లేదు. కాబట్టి kanuma పండుగ రోజున ప్రయాణం చేయకూడదని మాత్రం చెప్పింది. అది శాస్త్రంలో కూడా కాకి కూడా kanuma రోజు ప్రయాణం చేయనటువంటి సామెత ఉంది. కాబట్టి ఈ మూడు రోజుల పండుగ జరుపుకొని ఆనందమయ కుటుంబ సౌఖ్యాన్ని, అలాగే బుద్ధి వికాసాన్ని, ఆరోగ్యాన్ని, ముఖ్యంగా కుటుంబ సభ్యులతో అసలు ఊహించినటువంటి మనకి ఆనందాన్ని పొందుకొని సరదాగా కాలం గడుపుతూ మీ జీవన ప్రయాణాన్ని కొనసాగించే ప్రయత్నం చేయాలి. అందుకే అందరూ కూడా ఇటువంటి శుభకరమైనటువంటి Sankranthi పండుగని జాగ్రత్తగా, ఆనందంగా, సంతోషంగా జరుపుకోవాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.